తెలంగాణ రాష్ట్ర ప్రింట్ మీడియా డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సమావేశం ఈరోజు సిరిసిల్లలో జరిగింది. సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు వనమల సత్యం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పత్రిక చదవడం అలవాటు మళ్లీ పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని, మొబైల్ ఫోన్ వినియోగం అధికం కావడంతో అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయని పేర్కొన్నారు. ప్రజలు పత్రికల చదవడం పెంచితే మేధో వికాసం, అవగాహనతో పాటు ఆరోగ్య పరిరక్షణకు కూడా దోహదం అవుతుందని ఆయన అన్నారు. కమిషన్ పెంపుతో పాటు డిస్ట్రిబ్యూటర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం, మీడియా సంస్థలు దృష్టి సారించాలని ఆయన కోరారు.
Print media distributor association.
Start.
మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రింట్ మీడియా డిస్ట్రిబ్యూటర్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్టర్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్కు అడగ్ కావడం, చిన్నపిల్లల కాడికించి కూడా సెల్ ఫోన్కు బానిస కావడం జరుగుతుంది. దీని నుంచి ప్రజలు, చిన్నపిల్లల్ని కూడా దూరం కావాలని చెప్పనేది, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రింట్ మీడియా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సిరిసిల్ల నగరంలో ఈ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పోస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చాలామంది ప్రజలు కూడా సెల్ ఫోన్ తోటి ఎక్కువ మేరకు కూడా వాడుకోవడం మూలంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, కంటి సమస్యలు, న్యూరో సమస్యలు, నరాల సమస్యలు, రకరకాల సమస్యలతోటి కొట్టిమిట్టాడుతున్నారు. కాబట్టి సెల్ ఫోన్ని అధికంగా వాడద్దు, లిమిట్కి మించి వాడద్దు అనేది మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా మా తెలంగాణ ప్రింట్ మీడియా ఆధ్వర్యంలో అందరూ కూడా పత్రికలు చదవండి, విజ్ఞానాన్ని పెంచుకోండి. పత్రికలు చదివేటటువంటి ఎవరైతే ఉన్నారో ఈరోజు మనం చూసుకున్నట్టయితే చాలామంది కూడా వాళ్ళు విజ్ఞానాన్ని పెంచుకోవడము, పరీక్షలు, టెస్ట్ పరీక్షలు లాంటివి కానీ లేక సివిల్ పరీక్షలు లాంటి వాటికి కూడా చాలామంది ప్రిపేర్ అయ్యి ఉత్తీర్ణులు అవుతున్నటువంటిది, విజ్ఞానవంతులు అవ్వడము, చాలా ఉన్నత పదవులకు పోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా సెల్ ఫోన్ని వాడడం తగ్గించాలి, పత్రికలు చదవాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం.
జై పేపర్ బాయ్! జై పేపర్ బాయ్! జై పేపర్ బాయ్!
Paper boy.
Yeah.